అందరికీ నమస్కారం. Welcome back to our channel మన ఆట మన ముచ్చట. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే వినాయక చవితి కదా, అందుకే మేము మట్టి వినాయకుడిని తయారు చేసుకొని పెట్టుకున్నాము మా ఇంట్లో. ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఇప్పుడు చూద్దాం వినాయకుడిని.
ఇప్పుడు చూద్దాం.
మేము మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాం బయట నుంచి వెళ్ళి. చూడండి, వినాయకుడు బాగున్నాడు కదా. పూల అయితే దీపాన్ని ముట్టించుకొని అగరబత్తిని వెలిగిద్దాం. పూలు పెడుతున్నాను చూడండి. చూడండి, నేనైతే పూలు పెడుతున్నాను. ఇప్పుడు దేవుడికి కొబ్బరికాయ కొడదాం. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ కొడుతున్నా. నేను కొబ్బరికాయ అయితే కొట్టినాను చూడండి. ఇప్పుడు దేవుడికి ఆరతిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి
జై. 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 జై.
గణపతి బప్పా మోరియా, ఆజా Laddu చోరియా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. పూజ కంప్లీట్ అయిపోయింది. ఎట్లున్నాడు మా గణపతి? ముద్దుగా మంచిగా కడుతుంది కదా.
గణపతి బప్ప
మోరియా, చోరియా,
ఆజా Laddu జై బలో గణేష్ మహారాజ్కి జై బలో గణేష్ మహారాజ్కి
జై, జై.
దేవుడా అందరిని మంచిగా కర్మకు.
గణపతి ఎట్లుండ్రా మా గణపతి?
మంచిగా ఉంది.
మంచిగా నచ్చిందా?
ఇది మట్టి గణపతా, కలర్ గణపతా? మట్టి గణపతి.
మట్టి
ఎక్కడి నుంచి తెచ్చిండ్రు?
బయట నుంచి తెచ్చుకున్నాము మట్టి గణపతి కావాలని.
ఎందుకు కలర్ గణపతి కలర్ కలర్ ఉంటుంది కదా? మనము ఇప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు మట్టి గణపతి అయితే తొందరగా కరిగిపోతాడు. అయితే కలర్ గణపతి అయితే లేటు కరి కరిగిపోతాడు. మళ్ళీ చేపలకి అందులో ఉండే చిన్న చిన్న ప్రాణులు ఉంటాయి కదా, అవైతే చచ్చిపోతాయి. ఇంకా వాటర్ కూడా వేస్ట్ అవుతుంది. ఒకవేళ మట్టి గణపతి అయితే అలా వాటర్ వేస్ట్ కాదు, మంచిగా తొందరగానే కరిగిపోతుంది. అందుకే మేము మట్టి గణపతి తెచ్చుకున్నాం.
సూపర్ ఉంది, మంచిగా ఉంది.
సరే, ఇక తీసుకోరా ప్రసాదం దేవుడిది. గణపతి బప్ప ఆజా Laddu జై బలో గణేష్ మహారాజ్కి జై బలో గణేష్ మహారాజ్కి జై బలో గణేష్ మహారాజ్కి
మోరియా, చోరియా, జై, జై, జై.
గణపతి బప్ప ఆజా Laddu గణపతి బప్ప ఆజా Laddu అందరికన్నా మొదటి పూజ అందుకునే ఆ గణపతిని మనం ఏదైనా శుభకార్యాలైనా ఏదైనా పూజ చేసేటప్పుడు ఆ గణపతిని ఆ బ ఆ గణపతికే పూజ చేస్తాం.
మోరియా, చోరియా, మోరియా, చోరియా.
ఎందుకంటే ఎలాంటి ఆటంకాలు ఉండకుండా కుటుంబం బాగుండాలని దేవుడి ఈ దేవుడికి పూజ చేస్తారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇంటి గణపతి? నచ్చిందా అందరికీ? మరి ఒక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుతున్నాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే జై బల గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి. బాయ్.